అవిసె ఉండలా?
అవిసె ఉండలు.
అవిసె గింజలు కూడా మంచిది కదా.
అవిసె గింజలు ఒమేగా 3 తక్కువ ఉన్న వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుందండి.
ఓకే
రోజుకు ఒక లడ్డు తింటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వచ్చేస్తాయి మనకి.
ఓకే. మీ స్వీట్స్ వెరైటీస్ ఏంటో తెలుసుకోవడమే కాకుండా దాని వల్ల ఏంటి బెస్ట్ అనేది తెలుసుకోవాల్సింది.
ఓకేనా? ఏంటి ఉపయోగాలు తెలిస్తేనే కదా మనకు యూజ్ అవుతుంది, అర్థం అవుతుంది.
నాకు మంచిగా ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా కొంచెం అర్థమవుతుంది కదా. Okay, thank you.
correct.
టమాటా పప్పు చేసుకొని మామిడికాయ పచ్చడో లేకపోతే క్యాలీఫ్లవర్ పచ్చడో, ఓకే ఈ రోజు అయితే లంచ్ అయిపోతుంది. దాంట్లోకి ఊరమిరపకాయలు అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. ఊరమిరపకాయలు చాలా బాగున్నాయి. ఇంకా ఏదో వడియాలు కూడా కనపడుతున్నాయండి, సగ్గు బియ్యం అనుకుంటా, కారం వడియాలు ఇంకా చప్పటి వడియాలు అయితే. సరే అండి, నేను బిల్లు వేయించుకోవాలి, చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎక్కడ అడ్రస్ అనేది చెప్పలేదు కదా మీకు, చెప్తాను అండి. నీ కారపొళ్ళు ఏమేమి ఉన్నాయో చెప్పవా నాకు?
కొత్తిమీర కారం,
కొత్తిమీర కారం, వెల్లుల్లి కారం, శనగపొడి కారం, అవిసె గింజల కారం, పెసరపొడి, పెసర తోట పొడి చేసి పెట్టేస్తారు.
వెల్లుల్లి కారం, శనగపొడి, అవిసె గింజల కారం, పెసరపొడి.
హాయ్ అండి, ఈరోజు నేను మాకు ఇంటి దగ్గరలోనే స్వీట్ షాప్ అయితే పెట్టారు. ఇక్కడ ఉందా అని చూస్తున్నా, కనిపించిందండి. సరే మీరు కూడా చూద్దురు. వీళ్ళది శారీ షాప్ కూడా ఉందంట. అయితే శారీస్ చూద్దామా లేకపోతే స్వీట్స్? ముందు స్వీట్స్ అయితే చూద్దాము. శ్రావణ శుక్రవారం వస్తుంది కాబట్టి ఏమైనా స్వీట్స్ అయితే తీసుకోవచ్చు. హోమ్ ఫుడ్స్ అంట, శ్రీ నందిని హోమ్ ఫుడ్స్ అండి. చూద్దాం లోపలికి వెళ్ళి. గ్రామీణ హోమ్ ఫుడ్స్ అండి. లోపలికి వెళ్దాం పదండి. హాయ్, స్వీట్స్ నేను చూస్తాను ఏమేమి ఉన్నాయని. ఈరోజే కదా ఇంకా తీసుకున్నావా? నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? సరే అయితే ఏం తీసుకున్నావు నువ్వు? తీసుకున్నావా? అన్ని హోమ్ మంచిగా ఇంట్లో రెడీ చేసే స్వీట్స్ అన్నమాట కదా, హోమ్ ఫుడ్స్, కజ్జికాయలు. ఓకే సరే, అసలు ముందు ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇక్కడ ఏమేమి స్పెషల్స్. ఓకే ఓకే, వీటి మీదే కాస్ట్ పెట్టేశారు, ఇంకా ఐటమ్ పేరేంటో కూడా రాసేశారు. ఇటు పక్కన ఏమో పచ్చళ్ళు ఉన్నాయి, ఇటు పక్క ఏమో స్వీట్స్ ఉన్నాయి. సరే మనము ఊరు మిరపకాయలు అక్క, ఊరు మిరపకాయలు కూడా ఉన్నాయి. హాయ్ నందిని, ఏంటి ఈ రోజే కదా ఓపెనింగ్?
హాయ్ అండి, ఇవాళే ఓపెనింగ్ అండి.
అదే ఇందా నుంచి బిజీగా ఉంది, నేను డిస్టర్బ్ చేయటం ఎందుకులే అని ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. సరే మీ దగ్గర ఏమేమి స్పెషల్స్ ఉంటాయి?
ఓకే,
ముందు నాకు ఒక డౌట్ నందిని, ఇప్పుడు ఇన్ని ఐటమ్స్ అన్ని తెచ్చిపెట్టావు, ఒకవేళ 1 వీక్ లో అలా పాడైపోతే ఏం చేస్తావు?
పాడవండి, 1 మంత్ గ్యారంటీ ఉంటుంది, దాని మీద ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది.
అవునా, 1 మంత్ ఉంటుందా?
1 మంత్ ఉంటుందండి.
అంటే ఇప్పుడు నేను నెక్స్ట్ వీక్ ఊరు వెళ్తా, అలా అప్పుడు తీసుకెళ్దాము అనేసి అనుకుంటున్నాను.
ఓకే,
1 మంత్ ఉంటుంది అయితే.
1 మంత్ ఉంటుందండి, దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి.
ఓకే ఓకే, సరే సరే. అయితే నీ దగ్గర ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో చూద్దాం నందిని.
ఓకే అండి, ఓకే చెప్తానండి, అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నాకు కాస్ట్ కూడా చెప్పాలి, సరేనా? ఓకే, పచ్చళ్ళు కూడా కనిపిస్తున్నాయి.
అవును,
సరే ముందు స్వీట్స్ అయితే చూద్దాము, హాట్ స్వీట్స్.
ఓకే అండి, ఓకే.
ఓకే పద.
ఇదేంటి? అన్ని హోమ్ మేడ్.
అన్ని హోమ్ మేడే అండి.
ఎక్కడ రెడీ అవుతున్నాయి?
ఇవి నెల్లూరు ఫ్రాంచైజ్ అండి, నెల్లూరు నుంచి వస్తాయండి. అంతా మొత్తం హోమ్ ఫుడ్స్ అండి.
ఓకే.
ఇవి మనకు చాలా వెరైటీస్ ఉన్నాయండి. అప్పుడు మనం వింటేజ్ స్టైల్లో ఉంటాయి కదా, ఆ వింటేజ్ స్టైల్లో ఉండే ఫుడ్ మనకి ఇప్పుడు ఇక్కడ దొరుకుతుందండి. అంత హోమ్ మేడ్ లోనే మ్యాన్ పవర్ పెట్టి మేకింగ్ చేపిస్తున్నారు.
ఓకే. ఓకే.
మనకు నెల్లూరు నుంచి వస్తుంది స్టాక్, మంత్లీ వన్స్ వస్తుంది. ఎక్స్పైరీ డేట్ కూడా మెన్షన్ చేస్తారు దీని మీద.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇవి
అక్కడ బిజినెస్ మామూలుగా ఎవరు చూసుకుంటున్నారంటే అక్కడ నుంచి నీకు పంపించడం అన్ని ఉన్నారు అయితే తెలిసిన వాళ్ళు?
తెలిసిన వాళ్ళు ఉన్నారండి.
ఆహా.
ఫ్రాంచైజ్ ఇది, ఫ్రాంచైజ్ ద్వారా వస్తాయండి మనకు.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే. ఓకే. ఏం ఐటమ్ ఇది?
ఇది రౌండ్ అవిసె చిక్కీ అండి.
అవిసె గింజలతోటి చేసిందోటి.
అవిసె గింజలు షుగర్ ఉండే వాళ్ళకు బాగా మంచి ప్రోటీన్ ఉంటుందండి ఇవి.
ఓకే.
దీని ప్రైస్ కూడా మనకు రీజనబుల్ ప్రైస్ అండి, 65 రూపీస్ మాత్రమే వస్తుంది.
ఓకే. ఓకే.
ఓకేనా?
65 రూపీస్ అవిసె గింజలతో స్వీట్ అయితే.
65.
నెక్స్ట్ ఇది పల్లీలతోటి చేసింది.
రౌండ్ పల్లి చిక్కీ అండి ఇవి.
ఓకే. దీని కాస్ట్
దీని కాస్ట్ 60 రూపీస్.
60 రూపీస్. నెక్స్ట్ ఇది ఏదో వెరైటీగా ఉంది, ఇదేంటిది?
రౌండ్ మల్టీ చిక్కీ అండి. ఇవి పంపుకిన్ సీడ్స్ తో తయారు చేస్తారు, ప్లస్ నువ్వులు యాడ్ చేస్తారు, సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేస్తారండి. ఒకసారి చూడండి, ఇవి చాలా ప్రోటీన్ అండి పిల్లలకి.
ఓకే. ఓకే.
తిన్నా కూడా ఓన్లీ సీడ్స్, చాలా ప్రోటీన్ ఉంటుంది పిల్లలకి, హెల్దీ ఫుడ్ కూడా ఉంటుంది పిల్లలకి.
ఓకే. మంచి హెల్దీ అనేసి ఇక్కడే ఉన్నాయన్నమాట. ఓకే. అమ్మ నువ్వులు, ఏ ఇవి జీళ్ళు కదా, జీళ్ళు చూసి ఎన్ని రోజులైందో.
జీళ్ళు చిన్నప్పుడు తినే వాళ్ళం కదా.
ఆహా. ఎంత దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ 55 రూపీస్ అండి.
55 రూపీస్. అసలుకి నాకు తెలిసి 50 పైసా ఉండేదేమో. స్కూల్కి వెళ్ళగానే నువ్వులు ఉండే, ఇది జీళ్ళు కొనుక్కునే వాళ్ళు. ఇప్పుడు అసలు కనిపించటం లేదు. ఇది నువ్వులుండా?
ఇది బ్లాక్ నువ్వులు ఉండాలండి,
బ్లాక్ కలర్వి తింటే చాలా మంచిది.
చాలా మంచిది కదండి. 6 కాల్షియం, మంచి కాల్షియం ఉంటుంది ఎక్కువ నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కదా, అందువల్ల మనం ఈ లడ్డూస్ తెప్పించాము.
మోకాలకు కూడా నొప్పులకి మంచిది అంటారు. ఓకే.
షుగర్ పేషెంట్స్ కి, బీపీ పేషెంట్స్ కి చాలా బాగా పనిచేస్తుందండి. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఓన్లీ 60 రూపీస్ మాత్రమే.
ఈ బాక్స్ 60 రూపీస్. ఓకే, మాక్సిమం 60లోనే ఉన్నాయి అయితే మీ దగ్గర ఐటమ్స్ వచ్చేయచ్చు అయితే.
అన్ని
ఓకే.
ఇది బూందీ లడ్డు అండి, బూందీ ఉండ. ఇది 50 రూపీసే అండి.
ఓకే.
ఐటమ్ పూస ఉండ అండి, పూస ఉండ 50 రూపీస్ మాత్రమే.
ఇంకా నెక్స్ట్ ఏంటి? ఓకే.
ఇది రాగి laddu with ghee and jaggery.
Okay.
దీని ప్రైస్ 105 రూపీస్ అండి.
ఆహా.
ఓకేనా?
ఓకే. ఇది
ఇది కొర్ర మిల్లెట్ లడ్డు అండి, కొర్రలతో చేశారండి ఈ లడ్డు.
ఓకే,
దీని ప్రైస్ 105 రూపీస్.
105 రూపీస్. నాకు చూడటానికి సున్నుండల్లాగా ఉన్నాయి.
చూడ్డానికి కానీ ఇవి మల్టీగ్రెయిన్. ఇది ఇంకొకటి మల్టీగ్రెయిన్ లడ్డు అండి with ghee and jaggery, 105 rupees అండి.
okay. ఓకే. ఓకే. ఇంకా ఇక్కడ అన్ని హాటా?
ఇవన్నీ హాట్ అండి.
వీటిలో ఇంకా ఉన్నాయి అనుకుంటా కదా.
నెక్స్ట్ ఇంకా ఉన్నాయి
ఇక్కడ ఏంటంటే ఇది బొరుగుల ముద్ద.
బొరుగుల ముద్ద. ఇవి అప్పుడు మనము చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి, వింటేజ్ స్టైల్లో బొరుగుల ముద్ద, ముర్మురా ఉండ 40 రూపీస్ అండి. ఇది పీచ్ మిఠాయి, అప్పుడు మనం తినేవాళ్ళం కదా చిన్నప్పుడు.
అవునవును.
మనము స్కూల్ దగ్గరికి వెళ్తే గంట కొట్టుకుంటా వచ్చేవాళ్ళు అవి. కానీ ఇవి 50 రూపీస్ అండి.
అవును అవును, పీచు మిఠాయి.
పీచు మిఠాయి ఇవి.
అక్క ఇందాక నువ్వు పీచు మిఠాయి ఏంటో అన్నావు, ఏంటది? ఆ పేరేదో అన్న, పాపడి.
పాపిడి ఇవి
ఓకే, మనం ఎక్కువ మిఠాయి అంట. ఇది కజ్జికాయలు.
ఇవి కజ్జికాయలండి.
ఆ ఇంట్లో చేయాలంటే కొంచెం ప్రాసెస్ కాబట్టి మంచిగా బాగుంది.
ప్రాసెస్ కదా కాబట్టి ఇవి 70 రూపీస్ అండి. ఇవి కూడా.
ఇవి గవ్వలు.
ఇవి గవ్వలు అండి, బెల్లం గవ్వలు 50 రూపీస్ అండి ఇవి.
ఓకే. కొమ్ములు కొమ్ములు అక్క, కొమ్ములే కదా, మీరేమంటారు వీటిని?
బెల్లం కొమ్ములు అండి, 50 రూపీస్ అండి ఇవి కూడా.
బెల్లం కొమ్ములు. ఓకే. పిల్లలకి మనము నిజంగా ఆ స్వీట్స్ మనం బేకరీ ఫుడ్ పెట్టే బదులు హోమ్ మేడ్ ఇవి పెడితే బెస్ట్ కదా అసలుకి. మాకైతే దగ్గరలోనే మంచిగా.
ఇవి డ్రై ఫ్రూట్స్ అండి.
ఇవేంటది?
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి, మిక్స్డ్ నట్స్ వస్తాయి.
ఓకే.
ఇవి 290 రూపీస్ అండి. ఆల్ వెరైటీస్ వస్తాయండి ఇందులో.
మంచి బాక్స్ పిల్లల దగ్గర పెడితే వీక్లీ వన్స్ అయినా పెట్టచ్చు.
పిల్లలకి స్నాక్స్ స్కూల్ కి కూడా పంపించవచ్చు అండి.
బాగుంది, హెల్తీ ఫుడ్ కదా.
అండి ఇది కూడా 60 రూపీస్ దీని ప్రైస్. ఇది కొబ్బరి ఉండండి, ఇది 65 రూపీస్ మాత్రమే.
కొబ్బరి ఉండలు 65 రూపీస్.
65 రూపీస్ అండి.
అవిసె ఉండలా?
అవిసె ఉండలు, అవిసె గింజలు ఒమేగా 3 తక్కువ ఉన్న వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుందండి.
అవిసె గింజలు కూడా మంచిది కదా. ఓకే.
రోజుకు ఒక లడ్డు తింటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వచ్చేస్తాయి మనకి.
ఓకే. మీ స్వీట్స్ వెరైటీస్ ఏంటో తెలుసుకోవడమే కాకుండా దాని వల్ల ఏంటి బెస్ట్ అనేది తెలుసుకోవాల్సింది.
ఓకేనా? ఏంటి ఉపయోగాలు తెలిస్తేనే కదా మనకు యూజ్ అవుతుంది, అర్థం అవుతుంది.
నాకు మంచిగా ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా కొంచెం అర్థమవుతుంది కదా. Okay, thank you.
correct.
ఇంకా ఇవి బెల్లం చెక్క, బూందీ చెక్క.
ఇవి బూందీ మిఠాయి.
ఓకే, దీని బూందీ చెక్క అంటే
కరెక్ట్, బూందీ మిఠాయి. ఇది 25 రూపీస్ అండి.
25 రూపీసేనా?
ఇది చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర.
ఆహా. ఇది సన్నగా ఉంది ఏమో.
ఇది పూసా చిక్కి 50 రూపీస్ అండి ఇది.
ఆహా. ఓకే
ఇది బెల్లం సున్నుండండి, బెల్లంతో చేసిన జాగరీతో చేసిన సున్నుండండి, 65 రూపీస్ అండి.
ఓకే ఓకే.
ఇవి మిక్స్డ్ సీడ్స్,
ఇందాక మిక్స్డ్ సీడ్స్ తోటి వాళ్ళు టిక్కాలు అలా చేశారు కదా, ఇవి అంతే.
అవి టిక్కాలు. ఇవి జస్ట్ మార్నింగ్ పెద్దవాళ్ళు లేసి తింటారు కదండి పాలల్లో, అవి చేసుకోవడానికి పౌడర్ చేసుకొని తిన్నా కూడా చాలా హెల్దీగా ఉంటుంది.
అవును, వాటర్ లో కూడా నానబెట్టుకొని తిన్నా కూడా మంచిదంట.
ఇవి నైట్ నానబెట్టుకొని తింటే మార్నింగ్ కి మంచిగా ఉంటుంది.
నేను డైలీ చేస్తున్నా. ఓకే. ఇందులో గ్రీన్ వైట్ ఉన్నాయండి.
ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ అండి.
ఆహా,
నువ్వులు కూడా ఉన్నాయి, అవిసె గింజలు ఉన్నాయి, అన్ని సీడ్స్.
అన్ని సీడ్సే.
ఒకసారి చూడండి, అన్ని Seeds.
Okay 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 okay.
ఇవి 9 సీడ్స్ మిక్స్డ్ వస్తాయి. మనం గుగ్గులు తింటాం కదా, నైట్ నానబెట్టుకొని మార్నింగ్ పొద్దునే ఉడకబెట్టుకొని పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళకి బాగా మంచి ప్రోటీన్ ఉంటుందండి. బయట పిల్లలు ఏవంటే అవి తినకుండా ఇవి పెడితే మనకు మంచిగా ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకి కాల్షియం అందుతుంది, అన్ని ప్రోటీన్స్ అందుతాయండి. ఇది దీని ప్రైస్ 75 రూపీస్ మాత్రమే.
నందిని, ఇందాక నేను ఇక్కడ హనీ చూశాను. హనీ బయట తీసుకోవాలంటే భయం వేస్తుంది.
ఓకే,
దీని మీద ఏమో సన్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఏంటి దీంట్లో ఉన్న స్పెషల్?
ఇది సన్ఫ్లవర్ నుంచి తీసుకుంది honey, honey bee only sunflowers నుంచి తీసుకున్న హనీ అండి ఇది.
okay, only sunflowers మీద నుంచి తీసుకున్న హనీ అనుకుంటా.
దీని
అంటే అంతేలే, హనీ బీస్ అన్ని చోట్ల తీసుకున్నాయి.
ఉంటాయి కదా,
ఇది జస్ట్ ఆ తోట సన్ఫ్లవర్ మీద.
సన్ఫ్లవర్ నుంచి తీసుకున్న తేనె అండి ఇది. దీని ప్రైస్ 250 గ్రామ్స్ వచ్చి 199 అండి, 200.
అంటే 200 పడుతుంది అని మరి అంతే కదా.
అంతే.
ఇప్పుడు కాస్ట్ ఉండని బట్టే ఇప్పుడు క్వాలిటీ కూడా ఉంటుంది ఈ రోజుల్లో.
క్వాలిటీ కూడా ఉంటుంది. ఇదే ప్యూర్ ఆర్గానిక్ అండి ఇది కూడా.
ఓకే, చాలా అంటే ఇది ఎంత?
ఓకేనా?
250 గ్రామ్సా?
250 గ్రామ్స్ 1 రూపీ తక్కువ 200 అండి.
బయట ఏ హనీ అంటే అది పెట్టకుండా బెల్లం కలిపేస్తున్నారు హనీలో.
హనీలో బెల్లం కలుపుతున్నారు, కెమికల్స్ అన్ని కలుపుతున్నారు కదా బ్రౌన్ రావడానికి, అందుకని.
అందుకనే భయం వేస్తుంది, హనీ తీసుకోవాలంటే భయం వేస్తుంది. సరే, హాట్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపించే.
కార్న్ఫ్లేక్స్ మిక్చర్ అండి ఇవి.
ఏది?
ఇది కార్న్ఫ్లేక్స్ మిక్చర్ వస్తాయి ఇలాగా చేసినవి.
కార్న్ఫ్లేక్స్ తోటి చేసినాయి. ఓకే, 50 రూపీస్.
దీని ప్రైస్ కూడా 50 రూపీస్ మాత్రమే.
అది అటుకులు మిక్చర్ కదా?
ఇవి అటుకులు మిక్చర్. ఇవి అటుకులు మిక్చర్ కూడా ఇందాక చూపించాను కదండి, 50 రూపీస్.
Okay okay, 50 rupees.
200 grams 50 rupees. Next వచ్చి ఇవి హెల్దీ అండి, కబోలీ చన్నా.
ఓహో, చిన్న
కబూలీ చన్నా. ఇవి కూడా 65 రూపీస్ అండి. ఇవి మసాలా చన్నా, మసాలా వేస్తారు.
మసాలాతో చేసి. చెకోడీలు ఇవేంటి? పప్పు చెకోడీలా?
ఇవి పప్పు చకోడీలో కూడా ప్లెయిన్ కూడా ఉన్నాయండి.
ప్లెయిన్వి లేవా ఏంటి?
పప్పు ఇదో ప్లెయిన్ కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
ఇవి ఎల్లో చకోడీ అండి. ఇవి రాగి చకోడీ.
ఇది
ఇది వైట్ చకోడీ అండి. వామ్ చకోడీ, వామ్ బేస్ చేస్తారండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్టా?
ఇది ఒక్కొక్కటి లేదు, అన్ని 50 రూపీస్ మాత్రమే అండి.
చెకోడీలో రకాలు అనేసి 50, ఓన్లీ 50 రూపీస్.
50 రూపీసే.
చెకోడీలో రకాలు ఉన్నాయండి, 50 రూపీసే.
అన్ని 50 రూపీసే. ఓకే,
నందిని, చాలా ఐటమ్స్ కనపడుతున్నాయి కానీ నాకు ఇవన్నీ వీడియో తీయటం మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుంది. కానీ అన్ని ఒకే చోట పెట్టు, నేను అవి ఏమేం పేర్లో చెప్పు. కాస్ట్ కూడా అవసరం లేదు, ఎందుకంటే కాస్ట్ రీజనబుల్ గానే ఉన్నాయి, నాకు అర్థమవుతున్నాయి. ప్లీజ్ ఇవన్నీ ఒక చోట పెట్టేసి నాకు వీడియో అయితే తీసుకుంటాను. చెప్పు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో. సెట్ చేసావా?
సెట్ చేశానండి.
అమ్మయ్య.
ఇవి గ్రీన్ బఠానీ,
ఇదేంటి? గ్రీన్ బఠానీ,
ఇవి రెడ్ బఠానీ, ఇవి ginger sticks.
Ginger, okay, potato తోటేనా?
sticks Potato తోటి జింజర్ స్టిక్స్ అండి.
నా కాస్ట్ అవసరం లేదు, రీజనబుల్ గానే ఉన్నాయి.
ఓకే, ఇవి పుదీనా స్టిక్స్.
ఇది పుదీనా స్టిక్స్. ఓకే.
ఇది పూస మిక్చర్, ఇది వామ్ పూస,
వామ్ పూస,
ఇది మిల్లెట్ పూస,
ఇది మిల్లెట్ పూస,
ఇది కారం పూస,
కారం పూస,
ఇది బనానా చిప్స్, రాగి పూస, రాగి మురుకులు, ఎల్లో రిబ్బన్, మసాలా అలసందలు, చెక్కలు, జంతికలు.
బనానా చిప్స్, ఇది జంతికల. ఇక్కడేమో పొటాటో చిప్స్ ఉన్నాయి. పొటాటో చిప్స్ కారంవి, ఇవేమో చెక్కలు, కారం చెక్కలను. ఇంకా పిల్లలు చప్పగా కావాలనుకుంటారు కాబట్టి చప్పటి అనుకుంటా. ఇవేమో రాగి చెక్కలు. టీవీ చూస్తూ పిల్లలకి మూంగ్ దాల్ అందరూ ఇష్టపడతా ఉంటారు కదండి, మూంగ్ దాల్ ఒకటి. ఇవేమో శనగలు, బఠానీలు, మన చిన్నప్పుడు స్నాక్స్ ఇవే. ఇదేమో పల్లి మసాలా, ఇదేమో పల్లి పకోడా, ఇది చనా దాల్. ఈ స్వీట్స్ చూపించి అసలైన ట్రెడిషనల్ ఫుడ్ చూపించకపోతే ఎలా అండి? అరిసెలు, అరిసెలు 50 రూపీస్ మాత్రమే. ఇటు పక్క అన్ని బిస్కెట్స్ ఉన్నాయండి, బెల్లం బిస్కెట్స్, బటర్ బిస్కెట్స్, ఇంకా ఇవ్వండి కలర్ఫుల్ గా ఉన్నాయి. రాగి బిస్కెట్లు కూడా ఉన్నాయి, స్ట్రాబెర్రీ బిస్కెట్స్ ఇవి. ఇటు పక్కన నాకు ఇష్టమైన ప్లేస్కి వచ్చానండి. పచ్చడి వేసుకుని ఒక ముద్ద తింటే అబ్బాబ్బా, ఇంకా కూరలు కూడా అవసరం లేదు. రకరకాల పచ్చళ్ళు ఉన్నాయి. తొందరగా నందిని, నాకేం అంటే ఏమేమి పచ్చళ్ళు ఉన్నాయో మీ దగ్గర చెప్పవా?
చికెన్ చింతకాయ పచ్చడి ఉందండి.
చికెన్ చింతకాయ పచ్చడి.
నాటుకోడి పచ్చడి,
అబ్బా, ఇక్కడ అన్నం ఉంటే వెంటనే తినేసేదాన్ని, అంత ఇష్టము. నాటుకోడి అంట. పచ్చడి కాస్ట్లు ఎంత ఉన్నాయి?
చికెన్ బోన్లెస్ 300 రూపీస్ ఉందండి, 250 grams.
Okay, 250 grams 300 rupees.
Chicken పండు మిర్చి, chicken mango, chicken bone, chicken tomato,
ఇప్పటికీ నాన్ వెజ్ ఐటమ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వెజ్ అంటే మామూలుగా టమాటా ఇంకా రకాలు ఏమున్నాయో చూద్దాము. నాకైతే కాలీఫ్లవర్ పచ్చడి అయితే కనిపిస్తుంది, చూద్దాం.
కాలీఫ్లవర్ పచ్చడి,
వావ్,
తీపి ఆవకాయ,
తీపి ఆవకాయ అండి, మామిడికాయ, టమాటా, గోంగూర, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మాకు దగ్గరలోనే అని చెప్తున్నాను కదా, అసలు ఎక్కడుందో చెప్తాను. ఇంకేమైనా ఐటమ్స్ ఉన్నాయో అని చూద్దాం. టమాటా పప్పు చేసుకొని మామిడికాయ పచ్చడో లేకపోతే కాలీఫ్లవర్ పచ్చడో ఓకే, ఈ రోజైతే లంచ్ అయిపోతుంది. దాంట్లోకి ఊరమిరపకాయలు అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. ఊరమిరపకాయలు చాలా బాగున్నాయి. ఇంకా ఏదో వడియాలు కూడా కనపడుతున్నాయండి, సగ్గు బియ్యం అనుకుంటా, కారం వడియాలు ఇంకా చప్పటి వడియాలు అయితే. సరే అండి, నేను బిల్లు వేయించుకోవాలి, చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎక్కడ అడ్రస్ అనేది చెప్పలేదు కదా మీకు, చెప్తాను అండి. అమ్మో, ఇక్కడ కారపళ్ళు ఉన్నాయండి, ఇది మిస్ అయిపోయాను. నీ కారపళ్ళు ఏమేమి ఉన్నాయో చెప్పవా నాకు?
కొత్తిమీర కారం,
కొత్తిమీర కారం,
వెల్లుల్లి కారం,
వెల్లుల్లి కారం,
శనగపొడి,
శనగపొడి కారం,
అవిసె గింజల కారం,
అవిసె గింజల కారం, పెసర పొడి, పెసల తోట పొడి చేసి పెట్టేస్తారు.
పెసరపొడి,
వావ్.
వేరుశనగ పొడి,
వేరుశనగ పొడి,
నల్ల కారం.
నల్ల కారం.
ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి, చాలా కమ్మగుంది. నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుందండి.
అవునా, నేను తీసుకుని వెళ్తా గుచ్చి.
ఓకే. నువ్వుల పొడి,
నువ్వుల పొడా,
మునగాకు కారం,
మునగాకు కారం,
కొబ్బరి కారం,
కొబ్బరి కారం, పుదీనా కారం.
పుదీనా కారం.
అవును, కారము ఎంతెంత ఉన్నాయి కాస్ట్? ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఏదో ఒకటే చెప్పు, అన్ని రీజనబుల్ గానే ఉన్నాయి అందుకనే.
లేదు, అన్ని రీజనబుల్ గానే ఉంటాయండి. 85 రూపీస్, 95 రూపీస్ ఆ రేంజ్ లోనే ఉన్నాయి.
ఓకే, thank you. అయితే కానీ పూతరేకులు కనపడలేదు ఏంటి ఇంతకీ?
అవి 2 డేస్ లో వచ్చేస్తాయండి, అవి స్టాక్ లేవు ప్రస్తుతానికి, ఇంకా 2 డేస్ లో వచ్చేస్తాయండి.
2 డేస్ లో అయితే పూతరేకులు తెప్పిస్తా కదా, మా ఇంట్లో పూతరేకులు బాగా ఇష్టపడతారు.
వచ్చేస్తాయి. లేదు లేదు, ఫస్ట్ పూతరేకులే ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, ఎందుకంటే అందరికి అవే నచ్చుతున్నాయి కాబట్టి అవే ఇస్తున్నాం.
ఓకే ఓకే, నాకు పూతరేకులు కావాలి అందుకని అడిగాలే.
ఓకే.
సరే అయితే మీ అడ్రస్ ఎక్కడ చెప్పమా నందిని?
PNR colony, Hyderabad, Ameenpur lake అండి.
అంటే పిఎన్ఆర్ ఇక్కడ కమాన్ దగ్గరే కదా, దగ్గరలోనే ఉంది.
కమాన్ దగ్గరే కొంచెం ముందర వస్తే రైట్ సైడ్ లోనే ఉందండి షాపు. శ్రీ నందిని సిల్క్స్ కూడా మందే అండి. శ్రీ నందిని సిల్క్స్ పక్కనే శ్రీ నందిని హోమ్ ఫుడ్స్ ఓపెన్ చేసామండి.
ఓకే, అయితే ఈసారి శారీస్ వీడియో అయితే తీసుకుంటాను, ఈసారి చూద్దాము.
Okay okay
బాయ్ నందిని, ఇప్పటికే లేట్ అయిపోయింది.
okay, thank you.
చాలా చాలా thanks, నువ్వు ఇంత అన్ని ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చూపించా దగ్గరుండి, చాలా thanks.
Okay okay, thank you అండి.
Bye Nandini.